So one more beautiful saree అండి. డార్క్ రెడ్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బార్డర్స్ ఇచ్చారు. Premium raw mango with satin fabric అనమాట. శారీ అంతా కూడా చిన్న చిన్న జెరీ బుటీస్ అండి. కొంతమంది అడుగుతారు, పెద్ద బుటీస్ ఉన్నాయి, లేదంటే ఆల్ ఓవర్ ఉంది, మాకు చిన్న బుటీస్లో కావాలి, ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్లో ఉండాలి అనుకొని కొంతమంది అడుగుతూ ఉంటారనమాట. కొంతమంది చిన్న చిన్న బుటీస్ వచ్చినా కూడా లైట్ వెయిట్ ఉందా, వెయిట్ ఉందా అనేసి అడుగుతారు కొంతమంది. సో అట్లాంటి వాళ్ళు చిన్న బుటీస్ కావాలి అనుకున్న వాళ్ళు, కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ బుటీస్ కూడా చిన్న బుటీస్ వచ్చినాయి. సేమ్ టైం లైట్ వెయిట్ వచ్చిందండి శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. ఈచ్ శారీ వచ్చేసి మన దగ్గర 2 పీసెస్ మాత్రమే ఉన్నాయన్నమాట. ప్రీ ఆర్డర్స్ అయితే తీసుకోమంటే తీసుకుంటాము, కానీ అవి ఎప్పటికి రీస్టాక్ అవుతాయి అని అయితే చెప్పలేమన్నమాట. 20 డేస్ అయితే మినిమం టైం పడుతుంది. వచ్చినాక 1 వీక్ అయితే డిస్పాచింగ్ టైం ఉంటుంది అనమాట. So this the complete look of the saree అండి. Grabs. So one more beautiful colour అండి. డార్క్ లావెండర్ కలర్కి వైలెట్ కలర్ బార్డర్ అనమాట. So coming to the complete look of the saree. So this the complete look అనమాట. అసలు శారీ చూసారా? మీకు ఒక్కసారి నేను ఫ్యాబ్రిక్ చూపిస్తాను చూడండి ఫ్యాబ్రిక్ని. సో చూడండి, కంప్లీట్ ఫ్లోయి ఉంటుంది, షైనింగ్ ఉంటుంది అనమాట. So raw mango and satin మిక్సింగ్లో వచ్చిన ఫ్యాబ్రిక్ లాగా అనిపిస్తుంది. కంప్లీట్ రా మ్యాంగో అంటే మనకి మ్యాటీ ఫినిష్లో వస్తుంది కదా. సో ఇది కానీ చాలా చాలా షైనింగ్ అండ్ లైట్ వెయిట్లో వచ్చిందండి. బార్డర్స్ కూడా కాంట్రాస్ట్ బార్డర్స్లో dark violet colour with complete weaving borders ఇచ్చారు. రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చారనమాట. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నాను, just have look. And one more thing, ఇందులో కూడా 2 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more nice saree colour అండి. డార్క్ ఆరెంజ్ కలర్కి light peach, light orange colour లాగా ఇచ్చారనమాట. సో చూడండి, శారీ మొత్తం కూడా స్మాల్ జెరీ బుటీస్ ఉంటాయి. బార్డర్స్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది, డార్క్ అండ్ లైట్ కలర్ కాంబినేషన్లో. పళ్ళులో కూడా సేమ్ అండి. బార్డర్లో ఏదైతే ఫ్లవర్ బంచ్ అయితే తీసుకున్నారో సేమ్ అదే బంచ్ని యూజ్ చేస్తూ పళ్ళు అంతా హైలైట్ చేశారు. బాడీ అంతా కూడా చిన్న చిన్న జెరీ బుటీస్ ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసి స్మాల్ ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది విత్ హ్యాండ్స్కి షోల్డర్ పార్ట్లో ఇచ్చిన బార్డర్ తీసుకొని హైలైట్ చేశారండి. బిగ్ బార్డర్ అయితే రాదు, ఓన్లీ స్మాల్ బార్డర్ మాత్రమే ఉంటుంది. సో ఇందులో కూడా మన దగ్గర ఆరెంజ్ అయితే చాలా ట్రెండింగ్ కలర్ కాబట్టి 2 పీసెస్ మాత్రమే ఉన్నాయి రెడీ టు డిస్పాచ్. కాంబినేషన్ కూడా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. And thank you for watching.